Hello friends, welcome to Rishu creations. Friends, ఇక రిషితో సార్ నాకంతా నిజం తెలిసిపోయిందని చెప్పిన వస్తారా? ఇక షాక్లో రిషి. కథలో ఏం జరిగిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇక కథలో అయితే వసుధార రిషి సార్ నన్ను ఎందుకు బయటికి రావద్దంటున్నారు, అసలు ఆ వచ్చింది ఎవరో నేను తెలుసుకోవాలి ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉండంగా ఇక బుజ్జినైతే చూస్తుంది. బుజ్జి అని పిలుస్తుంది. ఇక ఏంటి మేడం గారు అని అడుగుతూ ఉండంగా అసలు ఆ పెళ్లి వాళ్ళు ఎవరు బుజ్జి, వాళ్ళు ఎలా ఉంటారో కాస్త ఆనవాళ్ళు చెప్తావా అని అంటూ ఉంటాడు. దాంతో బుజ్జి అంటే ఆనవాళ్ళంటే ఆ మర్చిపోయాను మేడం గారు, వాళ్ళ ఫోటో నా ఫోన్లో ఉందని చూపిస్తాడు. దాంతో వస్తారా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి వీళ్ళ పెళ్లి చూపులకు వచ్చింది అని అడుగుతూ ఉంటే అవును మేడం గారు, అలాగే మీకు సంగతి తెలుసా, తను నిన్న రిషితో నిన్న రంగాతో మాట్లాడడానికి వచ్చాడు కదా రంగా అన్నతో, అప్పుడు మీ ఫోటో ఫోన్లో చూపించి ఈవిడ మీకు తెలుసా అని నన్ను అన్నని అడిగాడు. నేను చెప్పబోయే లోపలే రంగా అన్న సైగ చేసి చెప్పొద్దన్నాడు. ఆ తర్వాత ఎందుకన్నా ఇలా చెప్పావని అడిగితే వాడు నాకెందుకో మంచివాడు కాదనిపిస్తుంది అతని ఉద్దేశం, మేడం గారు ఇక్కడ ఉన్నారని చెప్తే ఆవిడకి ప్రమాదం అని చెప్పాడు. అప్పుడు మీరన్నట్టుగా నాకు కూడా రంగా అన్న రిషి సారేనా అన్నట్టుగా అనిపించింది మేడం. ఏ విషయం నేను చెప్పానని అన్నతో చెప్పొద్దు, నా పైన కోపగించుకుంటాడని చెప్పడంతో సరే బుజ్జి అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇక వస్తారా కన్ఫర్మ్ చేసుకుంటుంది, తను ఖచ్చితంగా నా రిషి సారే, తను రంగా అయి ఉంటే నేను ఇక్కడే ఉన్నానని శైలేంద్ర అడిగితే చెప్పేవాడు. అలాగే ఆ రోజు శైలేంద్రని చూసిన రిషి సార్ నన్ను ఎక్కడ చూసేస్తాడోనని నా పైన వాటర్ పోసి నన్ను లోపలికి పంపించారు. ఎస్ తను నా రిషి సారే. అయినా ఇప్పుడు ఆ శైలేంద్ర రిషి సార్తో ఏం మాట్లాడుతున్నాడు? అయినా రిషి సార్ రంగా అని ఆ శైలేంద్ర నమ్ముంటాడా, లేకపోతే ఏదైనా కుట్ర చేస్తున్నాడా? నాకు చాలా టెన్షన్గా ఉందని కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరో పక్క రిషి, ఏంటి సార్ సరోజకి నాకు ఏ సంబంధం లేదని చెప్పినా కూడా మీరు ఇలా మళ్ళీ నాతో మాట్లాడాలనుకోవడం నాకు ఇష్టం లేదని చెప్పడంతో అయ్యో ఆ పెళ్లి గురించి నువ్వేం మర్చిపో, ఆ పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది, నాకు నీతో పనుందని చెప్పి ఇక రిషి ఫోటోని చూపించి తను తను నువ్వే అనుకుంటున్నావు కదా, నీ ఫో నీ ఫోటో తీసుకొని అలా చేయించానని కాదు, తను మా తమ్ముడు అని చెప్పి ఇక డీబీఎస్టీ కాలేజ్ గురించి, అలాగే ఇప్పుడు రిషి లేకపోవడంతో డీబీఎస్టీ కాలేజ్ని వస్తారా లేకపోవడంతో గౌండ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందని, అలాగే నువ్వు వచ్చి సహాయం చే సహాయం చేయాలని శైలేంద్ర అయితే ఇక చాలా మంచి వల్ల నటిస్తూ నాటకం ఆడుతూ ఇక రిషితో అయితే అంటాడు. ఇక రిషి నాకు చదువు లేదు, అయినా నేనేం సహాయం చేయగలను అని అంటుండడంతో ఇక రిషి చేతులు పట్టుకొని నువ్వే ఈ సహాయం చేయగలవు, మా తమ్ముడి ఆశయం మా కాలేజ్, అలాంటిది అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే నా తమ్ముడు ఆత్మ ఎక్కడున్నా సంతోషించదు, ప్లీజ్ అని బ్రతిమిలాడి ఇంకా రిషిని అయితే ఒప్పిస్తాడు. అలాగే వాళ్ళ అప్పులు మొత్తం తీర్చేస్తానని, సరోజ పెళ్ళి జరిగే బాధ్యత నాదని చెప్పడంతో ఇక రిషి కూడా సరేనని అంటాడు. ఆ తర్వాత శైలేంద్ర సరే అయితే రేపు నువ్వు వచ్చేసేయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రిషి ఇంటికి తిరిగి రాగానే వస్తారా, ఎక్కడికి వెళ్ళారు రిషి సార్ అని అడుగుతుంది. దాంతో రిషి నేను చెప్పాను కదా నా పర్సనల్ పని అని అని అంటుండడంతో ఏంటి సార్ మీ పర్సనల్ పని, ఆ శైలేంద్రని కలవడానికి కదా మీరు వెళ్ళిందని అంటుంది. శైలేంద్రనా తనెవరు అని అంటుండడంతో ఇంకా నటించకండి సార్, అయినా మీరు నా రిషి సారేనని నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. మీరు నా రిషి సార్ కాకపోతే ఆ శైలేంద్ర ఫోన్లో నా ఫోటో చూపించి అడిగితే ఎందుకు నేను ఇక్కడ లేనని చెప్పారు. అలాగే ఆ రోజు తను రావడం చూసి కాపైన కావాలని నా పైన వాటర్ వేసి నన్ను లోపలికి వెళ్ళి డ్రెస్ మార్చుకోమని చెప్పి గడియ పెట్టారు. ఇదంతా రిషి సార్ కాబట్టి చేశారు మీరు, రంగా అయితే అలా చేయడు, నేను ఇక్కడే ఉన్నానని శైలేంద్రతో చెప్పేసేవాడు. ఇప్పుడు మీరు నా రిషి సార్ కాబట్టి వాడు దుర్మార్గుడని తెలిసి మీరు నన్ను కాపాడడానికి అలా చేశారు. ఇంకా నటించకండి సార్, ప్లీజ్ సార్, మీరు నా రిషి సారే కదా అని అంటుండడంతో మౌనంగా ఉంటాడు. దాంతో ఇక ఎందుకు సార్, తను ఎందుకు మిమ్మల్ని కలిశాడు, మళ్ళీ మీ పైన ఏదైనా కుట్ర చేస్తాడు సార్ అంటుండడంతో వాడు కుట్ర చేయడం కాదు, ఇప్పుడు నేనే వాళ్ళ సంగతి తేలుస్తున్నాను. వాడు నన్ను రంగాగా నమ్మి కాలేజ్కి రమ్మని బ్రతిమిలాడుతున్నాడు, నేను కూడా రంగాల కాలేజ్కి వెళ్ళి అన్ వాళ్ళంతా చూస్తానని అంటాడు. దాంతో వస్తారా ఏంటి సార్ నిజం చెప్తున్నారా అని అంటుండడంతో అవును వసుధార అని చెప్తాడు. దాంతో వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మన ఇద్దరం కలిసి వెళ్దామని అంటుండడంతో కలిసి వెళ్తే డౌట్ వస్తుంది, అందుకోసమే ముందు నువ్వు వెళ్ళు, నేను రెండు రోజుల్లో వచ్చేస్తానని వసుధారతో అయితే చెప్తాడు. ఇక వసుధార సంతోషానికి అవధులు ఉండవు. పోయే కథలో ఇక మన రిషి రంగాగా డీబీఎస్టీ కాలేజ్లో అడుగుపెట్టి ఇక శైలేంద్ర అంత అయితే చూస్తాడు. శైలేంద్రకి దేవయానికి చుక్కనైతే చూపిస్తాడు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.